పద్దెనిమిదవ లోక్సభకు, నవ్యాంధ్రప్రదేశ్ మూడవ అసెంబ్లీకి ఎలక్షన్స్ నిర్వహించడానికి భారత ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో ఓటర్లని చైతన్యం చేయడం కోసం, ఓటర్లకు సంబంధించిన సమాచారాన్ని అందించడం కోసం, భారత ఎన్నికల వ్యవస్థలో ఉండే కొన్ని ఆసక్తికరమైన విషయాలని మీకు తెలియజేయడం కోసం కొన్ని వీడియోలు చేయాలనుకుంటున్నాను. కాబట్టి మిత్రులు నా వీడియోలని చూసి మీరు ఆదరించి తగిన సూచనలు, సలహాలు అందిస్తారని, అలాగే మీరు ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశంలో ఇప్పుడు ఎన్నికల వాతావరణం బాగా వేడెక్కింది. ఎక్కడ చూసినా కూడా ఎన్నికల వాతావరణమే కనిపిస్తుంది. భారత ఎన్నికల సంఘం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు నిర్వహించడం కోసం సమాయత్తమవుతుంది. అందుకు తగిన ఏర్పాట్లని పకడ్బందీగా చేస్తూ ఉంది. ఈ ఎలక్షన్స్లో ఎన్నికల సంఘం ఒక కొత్త పద్ధతిని ప్రవేశపెట్టింది. దాని గురించి మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఎనభై సంవత్సరాల పైబడిన వృద్ధులకి, అలాగే నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం కలిగిన దివ్యాంగులకి ఈసారి ఇంటి నుండే తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ఈ అవకాశాన్ని మన కుటుంబ సభ్యులలో ఎవరైనా ఇలాంటి వారు ఉంటే ఆ వారు ఉపయోగించుకోవడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అందుకోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే ఏం చేయాలి అనేది మీకు ఈ వీడియో. భారత ఎన్నికల సంఘం కల్పించిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే మనం చేయాల్సిందల్లా ఏమిటంటే, ట్వెల్వ్ డి ఫారం ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాలి. సమీపంలోని బిఎల్ఓకి కానీ లేదా రిటర్నింగ్ ఆఫీసర్కి కానీ ఈ ట్వెల్వ్ డి ఫారం ఆన్లైన్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే బిఎల్ఓ దగ్గర కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈ ట్వెల్వ్ డి ఫారం అప్లై చేసేటప్పుడు మనం మన వయసు నిర్ధారణ చేయడానికి లేదా మన అంగవైకల్యం నిర్ధారణ చేయడానికి అవసరమైన సర్టిఫికెట్ని జత చేయాల్సి ఉంటుంది. ఎన్నికల సంఘం వారికి తగిన అర్హత ఉందని భావించినప్పుడు మనం ఇంటి దగ్గర నుండే ఓటు వేయడానికి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే అంటే మనం ఎప్పుడు ట్వెల్వ్ డి ఫారం ద్వారా అప్లై చేయాలి అంటే నోటిఫికేషన్ విడుదలైన తర్వాత వారం రోజుల్లోగా మనం అప్లై చేయాల్సి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో నాలుగో విడతలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మనకు ఏప్రిల్ పద్దెనిమిదో తేదీన నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఈ పద్దెనిమిదో తేదీ తర్వాత వారం రోజుల్లో మనం ఈ ట్వెల్వ్ డి ఫారం ద్వారా మనం దరఖాస్తు ఇలా దరఖాస్తు చేసుకున్న వారికి మే మొదటి వారంలో, అంటే యాక్చువల్ పోలింగ్ డేటు మే పదమూడో తేదీ, దానికంటే ముందుగా మే మొదటి వారంలో మన ఇంటి దగ్గరే మనం ఓటు వేసే అవకాశాన్ని భారత ఎన్నికల సంఘం కల్పిస్తుంది. మన ఇంటికి ఇద్దరు పోలింగ్ సిబ్బందితో పాటుగా ఒక పోలీసు, అలాగే ఒక వీడియోగ్రాఫరు మొబైల్ వాహనం ద్వారా మన ఇంటికి చేరుకుంటుంది. ఈ వాహనంలో ఆ పోలింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా, సామాగ్రి అంతా కూడా ఆ సిబ్బంది తెచ్చుకోవడం జరుగుతుంది. అలాగే మన ఇంటిలో మనం పోలింగ్ బూత్లో ఏ విధంగా అయితే ఓటు వేస్తామో అలాగే రహస్య ఓటింగ్ పద్ధతిలో మన ఇంటిలో మనం ఓటు వేయవచ్చు. దానికి తగిన ఏర్పాట్లు అంటే కంపార్ట్మెంట్ అంతా కూడా మన ఇంటిలోనే ఎలక్షన్ కమిషన్ సిబ్బంది చేయడం జరుగుతుంది. మనం బ్యాలెట్ పేపర్లో మనకు నచ్చిన అభ్యర్థికి నచ్చిన గుర్తు మీద ఓటు వేసిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన బ్యాలెట్ బాక్స్లో ఆ బ్యాలెట్ పేపర్ని మనం ఈ ఇంటి నుండి ఓటు హక్కు వేసే అవకాశం ఏదైతే కల్పించిందో భారత ఎన్నికల సంఘం, దాన్ని కొంతమంది ఓటర్లు ఉపయోగించుకున్న దృశ్యాలు మనకు కనిపిస్తాయి. వీరిలో తెలుగు ప్రముఖుడు, సినీ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు ఇంటి నుండి ఓటు హక్కు వినియోగించుకున్న దృశ్యాలు మనకు మీడియాలో కనిపిస్తున్నాయి. మన రాష్ట్రంలో పోలింగ్ నిర్వహించే తేదీ మే పదమూడు. ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి. ఇక మేలో అంటే ఎండలు ఏ స్థాయిలో ఉంటాయో మనం ఊహించవచ్చు. మరి అంతటి ఎండలో వయోవృద్ధులు లేదా దివ్యాంగులు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి గంటలు గంటలు క్యూలో నిలబడి ఓటు వేయాలంటే చాలా కష్టమైన విషయం. మరి అలాంటి వారి కోసం ఇంటి నుండే ఓటు హక్కు అవకాశాన్ని కల్పించింది కాబట్టి అందరూ కూడా ఇలా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునేలాగా మనందరం వారికి ఉన్న అవకాశాన్ని తెలియజేసి మన కుటుంబ సభ్యులైతే మనం ఈ రకమైన ఏర్పాటు వాళ్ళకి కలిగేలాగా అందేలాగా చేయాలి.